Hi dear students, నేను మీ RS Reddy sir. అందరూ అనుకున్నట్టుగానే F B O A B Oకి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అనేవి చాలా తక్కువ సమయం, యాభై రోజులు ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ తెలిసిందే, గత నెల రోజుల నుంచి కూడా కంటిన్యూగా Fso ఎఫ్బిఓకి సంబంధించిన సిలబస్ పైన పూర్తి స్థాయి లైవ్ క్లాసులు జరుగుతున్న ఏకైక సంస్థ మన RS Reddy Institute అని మీ అందరికీ తెలిసిందే. సో మన యూట్యూబ్ ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో మీరందరూ కూడా ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఈ యొక్క ఎగ్జామ్కి చదువుతున్న వాళ్ళందరికీ కూడా మన వీడియోని షేర్ చేయండి. మరి మన స్టూడియోకి ఈ రోజు నుంచి కంటిన్యూగా పేపర్ టూ సిలబస్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేయడానికి స్టేట్లోనే రెండు రాష్ట్రాల్లో the best faculty అమ్మా నరేష్ గారు, ఆ సంగతి మీకు తెలుసు, సార్ని ఆహ్వానిస్తున్నాం. మరి ఇందులో భాగంగా సారు పేపర్ టూ సిలబస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే మనందరికీ తెలిసిందే, నాలుగు వేల రూపాయలు ఉన్న కోర్సుని రెండు వేల రూపాయలకి ఆఫర్గా ఈరోజు మనం పెడుతున్నాం. మన యాప్లో యూట్యూబ్ యూట్యూబ్ డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, అలాగే వాట్సాప్ లింక్ ఉంటుంది, టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఒక్క విషయం సార్, ఎప్పుడైతే రోజులు చాలా తక్కువ ఇచ్చాడో, ఎప్పుడైతే సిలబస్ చాలా ఎక్కువగా ఉందో, ఎప్పుడైతే పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయో అప్పుడే మీకు మంచి ఫ్యాకల్టీ యొక్క గైడెన్స్ అవసరం. అది గుర్తుంచుకోండి. ఎక్కువ పోస్టులు ఉండేటప్పుడు నీకు లేకపోయినా నువ్వు సాధించవచ్చేమో. ఆ విషయాన్ని గమనించక మూడు పోస్టులు ఉన్నాయని నిరాశగా నువ్వు చదివితే ఎప్పుడూ అది నిరాశకే గురవుతుంది. సో ఇప్పుడు ఉడుం పట్టు పట్టండి. ఈ యాభై రోజులు మీకు తోడుగా జనరల్ స్టడీస్కి మన RS Reddy టీం మీ అందరికీ తెలిసిందే, ఉమామహేశ్వరరావు గారు కానివ్వండి, మరి అదేవిధంగా రమేష్ నాయుడు గారు కానివ్వండి, గ్రూప్ వన్ ఆఫీసర్ రామకృష్ణ గారు, అద్భుతమైన group one group two officers, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అందరినీ కూడా మీకు తీసుకొస్తున్నాను. ర్యాపిడ్ రివిజన్ చేస్తున్నాం, డైలీ మూడు ఎగ్జామ్స్ పెడుతున్నామండి ప్రజెంట్. అదేవిధంగా పేపర్ టూకి మ్యాథ్స్కి సంబంధించి మరొక రెండు, రోజుకు ఐదు పరీక్షలు నిర్వహిస్తూ రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ప్రోగ్రామ్ మనం చేస్తున్నాం. మీరు కావాలంటే జాయిన్ అయిన తర్వాత నచ్చకపోతే ఫీజు కూడా రిటర్న్ ఇచ్చే ఏకైక సంస్థ మంది, కావాలంటే చూడండి. ఇంకో విషయం సార్, ఈ పోస్టులు తక్కువగా ఉన్నాయి కదా, మరి మాకు ఇంకా మరి చదవాలనుకుంటే గ్రూప్ టూ లాంగ్ టర్మ్కి మనకి మంత్కి వెయ్యి రూపాయలు చొప్పున ఫైవ్ మంత్స్ ఫైవ్ థౌజండ్ పెట్టాం. అందులో మీరు జాయిన్ అవ్వండి. ఈ కోర్స్ అంతా కూడా అక్కడ నేను ఫ్రీగా ఇస్తాను. ఇటువంటి ఆఫర్ ఏ ఇన్స్టిట్యూట్ ఇవ్వదు. అలాగే ఎండోమెంట్ కూడా మీకు ఫ్రీగా ఇస్తాం. ఎందుకంటే మనకి సిలబస్ ఇచ్చాక, ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చాక చాలా తక్కువ టైం ఉంటుంది కనుక మీకు ఇవన్నీ కూడా కలిపి ఫ్రీగా ఇచ్చే ఏర్పాట్లు మనం చేస్తున్నాం. సంస్థ ఆర్థిక నష్టాన్ని భరిస్తుంది. మీరు ఆ విధంగా అయినా సరే గ్రూప్ టూ లాంగ్ టర్మ్ అయినా తీసుకుని మీరు మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఇక్కడ తక్కువ పోస్టులు ఉన్నాయన్నా మరలా ఎగ్జామ్ అయినంత వరకు మేము group two up to exam వరకు కూడా ఇస్తాం కనుక మీరు ఏది కూడా నష్టపోకుండా ఒక మంచి ప్లాట్ఫామ్ని ఎన్నుకునే విధంగా మీకు ఒక అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క సిలబస్ కోసం, అదేవిధంగా ఈ ఎగ్జామ్ కాంపిటీషన్ కోసం, ఈ ఎగ్జామ్ యొక్క మొత్తం వివరణ కోసం మరి అమ్మా నరేష్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మంచిగా వినండి, మంచిగా ఉపయోగించుకొని మీ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోండి. Thank you sir, thank you.
Thank you very much sir.
హాయ్ చాంపియన్స్, ఎలా ఉన్నారు? మరి ఎప్పటి నుంచో చెప్పే మాటే, పెద్దల మూట పెద్దల మాట చద్ది మూట. ఎందుకు సార్ ఈ మాట అన్నారు అంటే, ఆర్ఎస్ రెడ్డి సార్ ఎప్పటి నుంచో హెచ్చరిస్తున్నారు. ఎఫ్బిఓకి సంబంధించి, ఎఫ్ఎస్ఓకి సంబంధించి, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ప్రతి దానికి కూడా ముందు నుంచే మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే జరిగింది. యాభై రోజులు టైం తోటి మీ ముందుకు వచ్చింది. సార్ మరి యాభై రోజులు ఎలా చదవాలి? నిన్నటి నుంచి సార్కి వరదలా వస్తున్నటువంటి ఆ కాల్స్ యొక్క దృష్ట్యా సార్ ఒక్కసారి మన పిల్లలకి ఇది ఎలా చదవాలి అనేటువంటి చెప్పండి అంటున్నారు. ఆల్రెడీ ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి వాటి గురించి మొత్తం చెప్పారు. అది చెప్పి మళ్ళీ మీ కాలాన్ని నేను వృధా చెయ్యను. మరి పార్ట్ బిలో సెవెంటీ ఫైవ్ మార్క్స్లో జనరల్ సైన్స్కి సంబంధించి అసలు ఏముంది సార్ ఇక్కడ మనం అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా చూడండి అన్న, ఇక్కడ ఫస్ట్ది source of energy. Source of energy. మరి సార్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ అంటే ఏంటి, దానిలో ఏముంది? Renewable and non renewable source of energy. చూడనా, ఇక్కడ పునరుత్పాదన అయ్యే వనరులు, పునరుత్పాదన కాని వనరులు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. ఇంకా రెన్యూవబుల్ రిసోర్సెస్ గురించి, నాన్ రెన్యూవబుల్ రిసోర్స్ గురించి చెప్తున్నాడు. ఫస్ట్ క్వశ్చన్ సార్, సిలబస్ అనేది క్లియర్గా ఉంది, ఎక్కడ చదవాలి? మీకు మళ్ళీ చెప్తున్నాను, ఇందులో ఇచ్చినటువంటి ప్రతి లైన్ టు లైన్ అకాడమీ బుక్స్లో ఉంది. మీరు అసలు బిలీవ్ చెయ్యండి చేయకపోండి, అకాడమీ బుక్లో ఉంది. రెండు, గతంలో ఉన్న ఎగ్జామ్స్ మనం ఎక్కడ చూసినా, వివిధ స్టేట్లో జరిగిన ఈ ఫారెస్ట్ ఆఫీసర్స్ ఎగ్జామ్స్ అన్ని పేపర్లని కలిపి చూసినా మీకు ఒకటే ఒక విషయం అర్థం అవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ వాడు అకాడమీ బుక్స్ నుంచే వెళ్తున్నాడు. చూడండి, ఇది ఇంటర్లో ఉంది, సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ అనేటువంటిది ఇంటర్లో ఉంది. ఈ ఇంటర్ బుక్ని కనుక మనం చదవగలిగితే క్లియర్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ లివింగ్ వరల్డ్ ప్యూర్ బయాలజీలోకి వచ్చాడు. ఎలా వచ్చాడో చూడండి. Life process such as nutrition అంటే పోషణ రకాల గురించి అడుగుతున్నాడు. Nutrition of plants, photosynthesis, factors affecting of the photosynthesis, nutrition animal like amoeba and grasshopper, amoeba, grasshopper ఈ రెండింటి గురించి అడుగుతున్నాడు. Respiration in plants and animals, type of respiration, respiration knowledge, structure and human respiratory system. Clear కట్గా చెప్తా చూడు. టెన్త్ క్లాసులో బయాలజీలో ఫస్ట్ టూ యూనిట్స్ ఇవే, అందులో క్లియర్గా ఇస్తాడు చూసుకోండి పోండి. హండ్రెడ్ పర్సెంట్ అన్ని లైన్ టు లైన్ ఉన్నాయి. గుడ్. ఇక trans transportation and excretion. Transportation అంటే మొక్కల్లో ఎలా వెళ్తుంది, ఎక్స్క్రీషన్ విసర్జన. ఇది ఓన్లీ మనకి ఇక్కడ ఏం చెప్తున్నట్టు చూడు, transportation in plants and animals అంటే రెండింటిని కంపేర్. ఇలా ఎక్కడా కూడా ఫ్రేమ్ వర్క్ చేయలే ఏ కామన్ సిలబస్లోను. టెన్త్ క్లాస్ బుక్ తీసుకోండి, ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ the animals అని ఉంది, ప్లాంట్స్ అని ఉంది. అలాగే ఎక్స్క్రీషన్ ఆఫ్ the animals అని ఉంది, ప్లాంట్స్ అని ఉంది. అంటే hundred percent third fourth tenth class సిలబస్లో ఉంది. చూడండి ఏమిచ్చాడు, transportation in human, composition of function of the blood, clotting of the blood, blood groups, transfusion of blood, heart structure.
ప్రసరణ వ్యవస్థ మొత్తాన్ని కూడా ఇస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ ఈ యూనిట్ థర్డ్ యూనిట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అవ్వబోతుంది. ఇక next reproduction, growth, heredity and evolution. Reproduction and growth అంటే ప్రత్యుత్పత్తి, మరి దానికి సంబంధించిన విషయాలు ఉంటుంది. గ్రోత్ పెరుగుదల కూడా ఉంది. Types of reproduction, asexual reproduction, sexual reproduction, human reproductive system, mental and physical change during the human development. అసలు ప్రత్యుత్పత్తి అనే పాఠాన్ని ఇంటర్మీడియట్ సెకండ్ లెవెల్ దాకా తీసుకెళ్ళాడు. కాబట్టి ఇది చదవాలి అంటే టెన్త్ క్లాస్ చదవాలి, ఇంటర్ చదవాలి. హెరిడిటీ అండ్ ఎవల్యూషన్ సేమ్, అంటే హెరిడిటీ అంటే జెనెటిక్స్, ఎవల్యూషన్ అంటే జీవ పరిణామం. ఇది కూడా టెన్త్ క్లాస్ అండ్ ఇంటర్ చదవాల్సిన అవసరం ఉంటుంది. Good. Natural resources, metals, non metals, మరి ఇది పూర్తిగా కెమిస్ట్రీకి సంబంధించినటువంటి విషయం. ఎన్విరాన్మెంట్ అండ్ ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్, మళ్ళీ చెప్తున్నాను గేమ్ చేంజింగ్ సబ్జెక్ట్. ఇది చదవాలి అంటే మళ్ళీ చెప్తున్నాను నాన్న, టెన్త్ క్లాస్లో బేసిక్స్ ఇచ్చాడు, ఇంటర్లో కాన్సెప్ట్ ఇచ్చాడు, తర్వాత ఓడం అనేటువంటి బుక్ కానీ లేకపోతే ఎన్విరాన్మెంటల్ స్టడీస్కి సంబంధించి యూపీఎస్సి వాళ్ళ ప్రిస్క్రైబ్డ్ బుక్లో కానీ ఇది ఉంటుంది. ఇది చదవడానికి మనం టెన్త్ ఇంటర్ చదవాల్సిందే హండ్రెడ్ పర్సెంట్ నీకు మిగతా వాళ్ళకి. ఎందుకు? న్యూట్రిషన్ పోషణ, కిరణజన్య సంయోగక్రియ, రక్త ప్రసరణ, ఎక్స్క్రీషన్ విసర్జన, నాడీ వ్యవస్థ, ఇవన్నీ అందరికీ తెలుసు. కానీ వాటిని డెప్త్గా ఎలా చేయాలో నేను చూసుకుంటాను. బట్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ తక్కువ టైంలో మాత్రమే చెప్పగలిగింది ఇది. ఇంకా ఎథనోబాటనీ తల బద్దలు కొట్టుకున్నా సరే ఏవేవో మార్కెట్లో ఉన్న చాలా పుస్తకాలు నేను ఆల్రెడీ ఇప్పటికే స్టడీ చేసి ఉంచాను, మెటీరియల్ తీసుకొచ్చాం, చాలా చూసాం, ప్రీవియస్ బిట్స్ చూశాను. చూస్తే పొంతం లేదు, మార్కెట్లో ఉన్న పుస్తకాలకి అక్కడ అడుగుతున్న ప్రశ్నలకి పొంతం లేదు. ప్రతిదీ కూడా ఈ ఇవి అనేటువంటివి ఐఎఫ్ఎస్ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ బుక్స్లో ఉంటుంది. దానికి ఒకటే బైబిల్ మణికందన్ అనే బుక్ ఉంటుంది, ఆ బుక్ నుంచే వస్తుంది. కానీ ఆ book pure out and out మరి ఇంగ్లీష్ మీడియం, అందులో ఉన్నటువంటి సమాచారం అప్డేటెడ్ చేసుకుని చుట్టూ ఉన్న వాటితో చెప్పుకోవాలి కాబట్టి కాస్త చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు ఎథనోబాటనీ. కాబట్టి ఇవి మనకు సంబంధించినటువంటి సిలబస్. ఈ సిలబస్ని చదవడానికి ఫైనల్గా నేను మీకు చెప్పే చిన్న సలహా ఏంటంటే, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ టెన్త్ క్లాస్ దాకా ఉన్నటువంటి బయాలజీ బుక్స్ని క్లియర్ కట్గా చదవాలి. ఇందులోంచి లైన్ టు లైన్ అడుగుతున్నాడు. తర్వాత ఇంటర్, మరి బాటనీయే కాదు జువాలజీ కూడా చదవాలి. ఇక్కడ చాలామంది మనం చదువుతుంది బీట్ ఆఫీసర్స్ కదా, బయ బాటనీకే బీటు కొడితే సరిపోతుంది, జువాలజీకి బీటు కొట్టక్కర్లేదు అనుకుంటారు. మీ దుంపల్లేగా బాటనీ జువాలజీ రెండు సిలబస్లు ఇచ్చాడు, ఇంటర్ టచ్ చేస్తాడు. ఎందుకు? క్వశ్చన్ పేపర్ని టఫ్ చేయాలి కాబట్టి. గుడ్. ఇక తర్వాత ఎన్విరాన్మెంటల్ స్టడీస్ బుక్ అనేటువంటివి కావాలి.
మరి అది కూడా కాస్త స్టాండర్డ్ బుక్స్ ఓడం లాంటిదైతే సరిపోతుంది. అలాగే ఎథనో బాటనీ అనేటువంటి దాన్ని మనం ప్రిపేర్ అవ్వాలి అంటే తప్పనిసరిగా ఐఎఫ్ఎస్ బుక్స్ యొక్క రిఫరెన్స్ కావాలి. సార్ మీరు బాగానే చెప్తున్నారు, ఇక్కడేమో యాభై రోజులు అందున్నారు, అందులో మళ్ళీ మ్యాథ్స్ ఉంది, అందులో జనరల్ స్టడీస్ ఉంది, ఇవన్నీ మేము ఎప్పుడు ప్రిపేర్ అవ్వాలి సార్? గుడ్. ఇక్కడే మీరు తీసుకునే తెలివైన నిర్ణయం ముందుకెళ్తుంది. తక్కువ పోస్టులు తక్కువ పోస్టులు అంటున్నారు, నీకు ఎన్ని పోస్టులు కావాలి? ఒకటి. ఒకటి కంటే ఎక్కువ చేయగలవా? చేయలేవుగా. ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యమా తెలివైన ప్రిపరేషన్ ఉండాలి. తెలివైన ప్రిపరేషన్కి మనం బుక్ మరి బుక్స్ని మీ బ్రెయిన్లోకి తీసుకెళ్ళగలిగేటువంటి నాలెడ్జ్ సోర్సెస్ మీకు కావాలి. ఎవరు సార్ ఆ నాలెడ్జ్ సోర్స్ అంటే మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకోకర్లేదు, మేము చెప్పే కొలది మీకు తెలిసినటువంటి విషయమే, R S Reddy institute hundred percent పక్కా. ఎందుకంటే స్టాండర్డ్ జిఎస్ టీమ్, ఇంకా జిఎస్ టీమ్ అంటే లబ్ధ ప్రతిష్టలో ఉండడం చూసి అలాంటి వ్యక్తుల సమూహం. అలాగే మరి ఇలాంటి సమూహంలోకి నన్ను తీసుకొచ్చి మీకు పాఠం చెప్పడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మీలాంటి నాలెడ్జ్ఫుల్ పీపుల్కి పాఠం చెప్పడానికి అవకాశం దొరికింది కాబట్టి నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ నా ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ని మీకు ఉపయోగిస్తాను. ఫిఫ్టీ డేస్లో దీన్ని మనం కంప్లీట్ చేయడమే కాదు, ఫస్ట్ టోటల్ సిలబస్ని మనకి కంప్లీట్ చేయడంతో పాటు daily three to four exams. ఇది రాష్ట్రంలో RS REDDY INSTITUTE తప్ప ఇంకేదీ చేయలేదు, గుర్తుపెట్టుకో. త్రీ టు ఫోర్ ఎగ్జామ్స్ అంటే ఏ రోజుకు ఆ రోజు ఎవాల్యుయేషన్, చదివామా, పెట్టేసామా, వదిలేసామా కాదు. ఆ రోజు కనుక ఎగ్జామ్ రాయగలిగితే నువ్వేం చదివావు, ఏం మిస్ చేసావు వెంటనే ఎవాల్యుయేషన్ చేసుకోవచ్చు. అలాంటి విషయం ఉంటుంది. దాన్నిటితో పాటు కంగారు కంగారుగా కాదు, క్వాలిటీ. మరి ఈ క్లాసెస్ గురించి మీ సారు నన్ను ఇక్కడికి తీసుకురావడానికి చేసిన తీవ్ర ప్రయత్నాలతోటి మరి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్. ఎందుకంటే ఇలాంటి ప్లాట్ఫామ్ నుంచి మీలాంటి నాణ్యమైన విద్యార్థులకు పాఠం చెప్పడం అనేటువంటిది కూడా ఒక ఉపాధ్యాయుడికి తగ్గే గౌరవంగా నేను భావిస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, హండ్రెడ్ పర్సెంట్ మన ప్రయత్నాన్ని మనం సాగిద్దాం. ఇందులోనూ మరి RS REDDY INSTITUTE యొక్క మానవతా విలువలు మనకు కనబడతాయి. ఫోర్ థౌజండ్ ఉన్నటువంటి ఫీజుని విద్యార్థులకి అత్యంత తక్కువగా టూ థౌజండ్ లైవ్ క్లాసెస్ తోటి, ఎగ్జామ్ సిరీస్ తోటి, పర్ఫెక్ట్ మెటీరియల్ తోటి మీ ముందుకు తీసుకొస్తుంది. మరి మిత్రమా, చేజార్చుకోకు ఈ అవకాశాన్ని. ఎందుకంటే శ్రమ గనక నీ ఆయుధమైతే విజయం నీ బానిసవుతుంది. అలాంటి ఈ ఇన్స్టిట్యూట్ నీకు నిన్ను విజయతీరాలకు చేరుస్తుంది. ఆ యజ్ఞంలో భాగంగా రేపు నుంచి మనం లైవ్ సెషన్స్లో కలుసుకుందాం. మిగతా విషయాలన్నింటినీ కూడా లైవ్ సెషన్లో మనం మాట్లాడుకుందాం. మీ అమ్మ నరేష్ ఆర్ఎస్ ఇన్స్టిట్యూట్ తరపున.